ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలో 22వ రోజు చేరుకున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మెలో భాగంగా మంగళవారం రోజున ఏఐటీయూసీ సిఐటియు మండల కార్యదర్శి మమత రాధమ్మల ఆధ్వర్యంలో మండల కార్యాలయాలకు వెళ్లే దారిలో చిత్తూరు పుత్తూరు జాతీయ రహదారిపై వైఎస్ఆర్ విగ్రహం వద్ద కూడలిలో బైఠాయించి తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలంటూ గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనమే కావాలంటూ బగబగా మండే సూర్యుని చుట్టూ అంగన్వాడీల కష్టాలు చూడు అంటూ నినాదాలు చేశారు.
కానీ ఇక్కడ ప్రెస్ వాళ్ళు చూస్తూ ఉన్నారా? ఉండమా? చంద్రబాబు మీకు చేసిన మంచి ఒకటి చెప్పండి. జగనన్న వచ్చి ఉండమా? అయ్యా ఉంది మా ఎవరు కోపడతాను, అంతా నా బిడ్డలు. నాకు 74. జగనన్న వచ్చినాకు ఇప్పుడు నవరత్నాలు కూడా మీకు అందరికీ వస్తాయి. మీ బిడ్డలకి స్కూల్కి వచ్చేదానికి ఏమేమి అమ్మ ఒడిలు వస్తుంది, నవరత్నాలు వచ్చి అన్నీ మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈరోజు చంద్రబాబు మీకు మంచి ఏం చేసినాడు, జగనన్న చెడ్డ ఏం చేసినాడు మేము పోయినాక చెప్పండి. ఎందుకంటే వీళ్ళు ప్రెస్ వాళ్ళంతా మీరు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పదవి కోసం దాహం పడి ఎవరైనా ఇప్పుడు మీటింగ్లు పెట్టబోతారా, ఎప్పుడైనా ఏదైనా అడగబోతారా, ఆయన దగ్గర పోయి పరిగెత్తిపోయి మేము మీకు సపోర్ట్ చేస్తామని బాలకృష్ణ కూడా చెప్తున్నాడు. ఇది మాత్రం జగనన్నతో నేను పర్సనల్గా మాట్లాడతాను. జగనన్న బిడ్డలు మీరందరూ, జగనన్న చెల్లెలు, మీ బాధలు నేను చెప్తాను. ఒకవేళ మీరు అనుకున్నట్టు ఎక్కువ వచ్చిందనుకో, మీకు వచ్చే అది ఆ నవరత్నాల్లో అమ్మఒడి ఇమ్మఒడి అంతా కూడా నేను ఓపెన్గా చెప్తుంటా. మీకు 15,000 20,000 చేస్తే కూడా అవెంత పోతుంది. ఒరే ఇప్పుడు పోతుంది అంటావు, రేపు నీ బిడ్డకి ఈ డబ్బుతో నేనేం చేసినానని మళ్ళీ వస్తావు. నేను ఉన్న వాస్తవం మాత్రం, నేను అబద్ధాలు చెప్పే నాయకుడు కాదు. నేను ఒకటి దగ్గర అవినీతిగా పై డబ్బు తీసుకుని తిరిగేవాడు కాదు. నేను ముందుగానే ఎలక్షన్ ముందు డబ్బులు ఇచ్చి వెళ్ళేవాడు కాదు. జీవితాంతరం మీ యొక్క ఆదరణతో, మీ పవిత్రమైన ఓటుతో నేను నీతిగా నిజాయితీగా నిలబడి గెలుస్తా ఉన్నాను. ఈ మీ కోరికలు కూడా నేను ఎత్తుకుని చెప్తాను. తీర్చేటట్టు 99 నుంచి 100 పార్ట్లు నేను మాట్లాడతాను.
సంక్షేమ పథకాలు అంగన్వాడీ టీచర్లకి ఊరికి వర్తించాలి. సంక్షేమ
నవరత్నాలు ఎరుగు వాళ్ళకి అర్హత ఉండింటే అందరికీ అర్హత అంగన వాళ్ళే కూడా అర్హత లేకుండా కార్డులో పేదవారు లేకుండా ఉంటే వాళ్ళకి వచ్చుండదు. పేదవారికి ఉండి అంగన్వాళ్ళు ఉంటే అందరికీ ఇస్తూ ఉన్నాము. నా దగ్గరనే ఆ లిస్ట్ ఉండదు, అది మాట్లాడతా, మీ కోరికలు చెప్తా.
సార్ మా రిక్వెస్ట్ ఏమంటే ఈ రోజు ధరలకు అనుగుణంగా కనీస వేతనం సంబంధించి మాట్లాడితే అది ఒకటి చాలు సార్, మీకు వేరే ఉద్దేశం కాదు.
ఒరే మనం ఇప్పుడు ఎంత తయారైనామంటే నేను ఉండే మనం ఎట్ట తయారైనప్పుడు ఒకప్పుడు కమ్యూనిస్ట్ భావాలు ఉండేవాళ్ళు, ధర్నాలు కార్యక్రమాలు చేసి ఇళ్ళ కోసం కూడా ధర్నాలు చేసేవాళ్ళు.
నేను మామూలు అంటే
పేదవాడి కోసం పరిగెత్తి వచ్చి ఎక్కడ చూసినా వీళ్ళే కనబడుతుంది. మీరు పేదవాళ్ళ కోసం పోరాడినటువంటి సిపిఎం కానీ సిపిఐ కానీ మీరు ఇప్పుడు ఏమైపోయినారో జగనన్న వచ్చినాక ఈ పథకాలు వచ్చి ఇండ్లు ఇచ్చేలోక ఇప్పించే లోపల ఇప్పుడు చంద్రబాబుతో కలుసుకుని రేపు తిరగాలని చూస్తున్నారు.
కోరికే లేదు, అట్లా ఆశ లేదు మాకు. మేము రాజకీయాలు వద్దు, మాకు కనీస వేతనం ఇస్తే చాలు సార్. మేము వేరే చేస్తాం.
మీ అందరి తరఫున డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కుటుంబాలకి, బంధువులకి, బంధువులకి, బంధువులకి అంగన్వాడీ వాళ్ళ ఉసురు, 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 అంగన్వాడీ వాళ్ళ ఉసురు.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, కనీస వేతనం, కనీస వేతనం, గౌరవ వేతనం మాకొద్దు, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, సెంటర్లను.